అందరికీ నమస్తే అండి. ఉమ్మడి ప్రకాశం జిల్లా, ప్రస్తుతం బాపట్ల జిల్లాలో ఉన్న చీరాల నియోజకవర్గంలో రాజకీయం ఒక పది రోజుల్లో మారిపోయింది. మొత్తం చాలా గమ్మత్తుగా, చాలా ఇంట్రెస్టింగ్గా తయారైంది. టీడీపీ వైసీపీ మాత్రమే పోటీలో ఉంటే వైసీపీ అభ్యర్థి వెంకటేష్ గారి గెలుపుని ఎవరూ ఆపలేరు. వెంకటేష్ గారికి చాలా ఈజీ విన్ ఉండేది. అక్కడ టీడీపీ స్ట్రక్చర్ బలంగా ఉన్నప్పటికీ, పార్టీ పరంగా టీడీపీ బాగున్నప్పటికీ క్యాండిడేట్ వీక్ కాబట్టి వైసీపీకి చాలా మంచి అవకాశాలు ఉండేవి. కానీ అక్కడ ఆమంచి కృష్ణమోహన్ గారు ఎప్పుడైతే సీన్లోకి వచ్చారో పరిస్థితి మారింది. వైసీపీకి కష్టం, కరణం వెంకటేష్ గారికి కష్టమైంది. సో ఇప్పుడు వైసీపీ ఓట్లు ఎక్కువ ఆమంచి కృష్ణమోహన్ గారు చీల్చేస్తారు కాబట్టి టీడీపీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి. అందుకు చీరాల్లో ట్రయాంగిల్ పోటీ కనుక జరిగితే ఎంఎం కొండయ్య గారు గెలుస్తారు అని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఆమంచి కృష్ణమోహన్ గారికి వస్తే వచ్చే ఓట్లు ఎయిటీ పర్సెంట్ ఓట్లు వైసీపీ ఓట్లే, యాంటీ టీడీపీ ఓట్లే, కాబట్టి కొండయ్య గారికి సేఫ్, ఈజీ అని అందరూ అనుకుంటున్నారు. కానీ అక్కడ గేమ్ అలా లేదు. చాలా ఇంట్రెస్టింగ్ గేమ్ నడుస్తుంది. ఆమంచి కృష్ణమోహన్ గారు సహజంగానే వ్యూహకర్త, చాలా పక్కడ్బందీ ప్లాన్తో వెళ్తారు. ఆయనకు అందులోకి చీరాల నియోజకవర్గంలో అణువణువు, ప్రతి పోలింగ్ బూత్, ప్రతి వ్యక్తి అక్కడ రాజకీయంగా గత ఇరవై పాతికేళ్ళుగా ఏం జరుగుతుందో మొత్తం ఆయనకు తెలుసు. మారుమూల గ్రామాల్లో, మారుమూల పోలింగ్ బూతుల్లో కూడా ఎటువంటి పరిస్థితి ఉంది, పబ్లిక్ పల్స్ ఏ విధంగా ఉంది అనేది ఆయనకు తెలుసు. సో దానికి తగ్గట్టు ఆయన వ్యూహరచన చేయగలరు. ఇప్పుడు ఆయన అందుకే దిగుతున్నారు. అంత కాన్ఫిడెంట్గా దిగడానికి కారణం అదే. ఆయనకు పర్సనల్గా కొంత ఓట్ బ్యాంక్ ఉంది. ఆ పర్సనల్ ఓట్ బ్యాంక్ను కాపాడుకుంటూ వైసీపీ నుంచి కొంత ఓట్ బ్యాంకు, టీడీపీ నుంచి కొంత ఓట్ బ్యాంకు లాక్కుంటే గెలవడం ఈజీ అనేది వాళ్ళ ప్లాన్. వైసీపీలో కరణం వెంకటేష్ గారు వచ్చిన తర్వాత, ఆయనకు అభ్యర్థి ఇచ్చిన తర్వాత నిజమైన వైసీపీ వాళ్ళు ఎవరు కూడా ఆయనకు మద్దతు ఇచ్చే ఛాన్స్ లేదు కాబట్టి అసలైన వైసీపీ వాళ్ళు అందరూ కూడా నాకే మద్దతు ఇవ్వండి అని ఆయన కోరడం అదంతా ఇంటర్నల్గా జరుగుతుంది. టీడీపీలో కూడా అక్కడ ఓటింగ్ పరంగా, క్యాడర్ పరంగా టీడీపీ స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ అభ్యర్థి మీద ఉన్న వ్యతిరేకత కారణంగా, అపనమ్మకం కారణంగా టీడీపీలో కూడా కొంత ఓటింగ్ నాయకులు స్తబ్దుగా ఉన్నారు. వాళ్ళు కూడా కృష్ణమోహన్ గారికి పనిచేస్తే, సో కృష్ణమోహన్ గారికి ఉన్న ఓటింగ్తో పాటు వైసీపీ నుంచి ఒక fifteen to eighteen percent voting, T D P నుంచి ఒక ten to twelve percent voting లాక్కుంటే twenty five to thirty percent voting ఈ రెండు పార్టీల నుంచి ప్లస్ తన పర్సనల్ ఓటింగ్ కొంత కలిస్తే నలభై శాతం ఓట్లు వస్తాయి. ముక్కోన పోటీలో నలభై శాతం ఓట్లు వస్తే ఈజీగా గెలవడం ఈజీ అనేది వాళ్ళ లెక్క. ఇది నోటి లెక్క, చేతి లెక్క. గ్రౌండ్లో అంత ఆషామాషీగా ఉండదు, అక్కడ లెక్కలు వేరు అని అనిపించవచ్చు. కానీ గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన బలరాం గారికి భారీగా మెజారిటీలు వచ్చిన తీర ప్రాంత గ్రామాలు కొన్ని ఉన్నాయి.
దేవాంగపురి I mean community పరంగా ఈ బీసీల ఓట్లు, దేవాంగులు, ఈ పద్మశాలి అండ్ యాదవ కమ్యూనిటీ, మత్స్యకారులు ఎక్కువగా ఉన్న పోలింగ్ బూతుల్లో టీడీపీ కరణం బలరాం గారికి ఏకపక్ష మెజారిటీ వచ్చింది. ఇప్పుడు ఆ గ్రామాల్లోనే ఆమంచి కృష్ణమోహన్ గారికి మద్దతుగా ర్యాలీలు జరుగుతున్నాయి, మీటింగులు జరుగుతున్నాయి. కటారువారిపాలెంలా కావచ్చు, కావూరువారిపాలెం కావచ్చు, గనువారిపాలెం కావచ్చు, ఇలా కొన్ని కొన్ని విలేజెస్ ఉన్నాయి. సో గతంలో కృష్ణమోహన్ గారికి వ్యతిరేకంగా ఓటు వేసిన గ్రామాలే ఇప్పుడు కృష్ణమోహన్ గారే బెటరు, కరణం వాళ్ళు ఏదో అనుకుంటే ఏదో చేశారు, ఇక్కడ పరిస్థితి బాగలేదు అని వాళ్ళకు వాళ్ళే మీటింగులు పెట్టుకోవడం, కృష్ణమోహన్ గారిని కలవడం, ఇదన్నా జరిగింది, ఇదంతా జరిగింది. సో అంటే ఇంటర్నల్గా ఒక పెద్ద స్కెచ్ రెడీ అయింది, ఒక పెద్ద యాక్షన్ ప్లాన్ రెడీ అయింది అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ కరణం వెంకటేష్ గారితో సమస్య ఏంటంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు, లేదా ప్రత్యర్థిని అండర్ ఎస్టిమేట్ చేయడం కావచ్చు, తను ఈజీగా గెలిచేస్తాననే నమ్మకం ఉండొచ్చు. సో ట్రయాంగిల్ పోటీలో వేస్తే ఆయనకు నా ఓట్లు నాకున్నాయి, పార్టీ ఓటింగ్తో పాటు నా ఓటింగ్ కొంత ఉంది, ఆయన ఓట్లు వెళ్తే అటువైపు ఓట్లు వెళ్తాయేమో అనే నమ్మకం, ఇలా రకరకాల నమ్మకాలు లెక్కలు వీళ్ళకున్నాయి. సో టీడీపీ లెక్కలు టీడీపీకి ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు పోటీ పడి వాళ్ళు వాళ్ళు ఓట్లు చీల్చుకుంటే నేను ఈజీగా గెలిచేస్తాననే లెక్కల్లో టీడీపీ వాళ్ళు ఉన్నారు. ఇలా ముగ్గురు అభ్యర్థులు కూడా ఎవరి లెక్కల్లో వాళ్ళు ఉన్నారు. కానీ కాస్త గ్రౌండ్లో చూస్తే మాత్రం కృష్ణమోహన్ గారి లెక్కలు గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న రాజకీయానికి మ్యాచ్ అవుతున్నాయి. సో అందుకే డేంజర్ సిగ్నల్ టీడీపీకి అండ్ వైసీపీకి డేంజర్ సిగ్నల్లా ఉంది అక్కడ. Thank you.